హనీ హనీ త్వరగా రా, ఎవడో టప్పం గుత్తిగాడు నా చుట్టూ తిరుగుతున్నాడు, త్వరగా రా.
కంగారు పడకండి, నేను ఈ వీధి పోస్ట్ మ్యాన్ని.
అయితే నా చుట్టూ తిరగడం ఎందుకు? నేనేమైనా పోస్ట్ డబ్బా అనుకున్నావా?
నాకు సైకిల్ ఎక్కడే కానీ దిగటం రాదండి. ఏదైనా మోపు కోసం వెతుకుతున్నాను.
అయ్యో పాపం, నా భుజం మీద చెయ్యేసి ఆపు.
Thanks అండి.
మావారు అంతే, సైకిల్ దిగడమే గాని ఎక్కడం రాదు, రోజు నేను ఎక్కించాల్సిందే.
ఏమిటి ఇది? ఎవరితను? నా బదులు వీడిని తెచ్చుకున్నావేంటి కొంప తీసి?
చిపా, ఈ టపాంగుత్తి ఈ వీధికి పోస్ట్ మ్యాన్.
ముందు యువతరా
ఏమయ్యా, నాకేదైనా ఉత్తరం ఉందా?
అవునండి.
మరి మాకు
పేరు లేదండి.
పి హనుమంతరావు.
ఏమండి ఏమండి, ఇవాళ మాకు ఉత్తరం రాలేదట, మీ ఉత్తరం ఒకసారి ఇస్తారా, చదువుకుని ఇచ్చేస్తాను.
ఏమిటి ఉత్తరం చదివిస్తావా? మా తల్లే ఉత్తరం చదివిస్తుందట. ఇంకా నయం సిగరెట్ కాల్చిస్తానలేదు.
పోనీ అదేనా ఇవ్వండి, మా వారు కాల్చి ఇచ్చేస్తారు.
అమ్మ నా తల్లి.
పోస్ట్.
ఎవరికి?
పాపారావు గారికి.
సత్యవతి గారు ఉత్తరం. ఈయనకు ఉత్తరం రాసేవాళ్ళు ఎవరున్నారబ్బా? ప్రియమైన పాప, మీరు వెంటనే వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని రాశారు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నాను. నేను మిమ్మల్నే నమ్ముకుని ఉన్నాను. మీరు వస్తే ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేస్తాను. ఏ గుళ్ళోనూ పెళ్లి చేసుకుందాం. మీ పాదదాసి బేబీ. అయ్యో అయ్యో, ఈనాగాత్యం మండిపోను. చెప్తా చెప్తా. ఏమండి ఏమండోయ్?
పిలిచారా?
మిమ్మల్ని కదలండి.
ఏమండోయ్, ఈ డ్రెస్ చూసారా? బీచ్ లో ఎవరో విదేశీయుడు ఈ బట్టలు పక్కన పెట్టుకుని అటు తిరిగి బీరు కొడుతున్నాడు. వెరైటీగా ఉన్నాయి కదా.
నా మొహంలా ఉన్నాయి.
ఆ మరీ అంత అసహ్యంగా లేవులండి. మీ ఆయన కావాలా? మేడ మీద ఉన్నాడు.
ఏమండి లేవండి, ఇక్కడ పడుకున్నారేమిటి?
నీ పోరు పడలేక.
ఇదేమిటి?
ఉత్తరం. ఆ మాత్రం తెలిసే బతుకున్న రోజుల్లో ఇలాంటివి నాకు వచ్చేవి.
ఇప్పుడు ఇది మీకే వచ్చింది చూడండి.
నాకా? ప్రియమైన పాప, మీరు వెంటనే వచ్చి నన్ను పెళ్లి. ఈ బేబీ ఎవరే?
అదే నేను అడిగేది, ఇంత వయసు వచ్చి ఇదేం బుద్ధులండి మీకు? ఇప్పుడు నన్ను వదిలేసి దాన్ని కట్టుకుందామని చూస్తున్నారా? నా తిండి తింటూ నా ఇంట్లో ఉంటూ నేను కుట్టించిన బట్టలన్నీ వేసుకుని నాకే ద్రోహం చేస్తారా?
గట్టిగా అరవకే, ట్రాఫిక్ అయిపోయింది. నీ మీదొట్టు. నిజంగా ఈ బేబీ ఎవరో ఏమిటో నాకు తెలీదు.
మాయ మాటలు చెప్పకండి, మీలో ఎంత దుర్బుద్ధి ఉందో ఇప్పుడు తెలిసిందిలేండి.
సత్యం, ఒకసారి నా కేసు చూడవే. ఒక బెళ్ళాన్నే సుఖపెట్టలేకపోతున్నాను, నాకిద్దరు కూడానా?
ఓ 4 రోజుల నుంచి మీలో మార్పు కనిపిస్తుందిలేండి. మీకు ఇంగితం లేదు సరే, పెళ్ళైన వాణ్ణి జుట్టు నెరిసిన వాణ్ణి ప్రేమించడానికి ఆ పీనుకెలా బుద్ధి లేదండి.
అది కాదే సత్యం, నా మాట వినవే.
కిందకు రండి, మీ పని చెప్తాను.
అది కాదే.
భగవంతుడా, ఉద్యోగం లేక ముక్కుపొడి కూడా పెళ్ళాన్ని డబ్బులు అడుక్కుంటున్నాను. ఇప్పుడు ఈ కొత్త ప్రాబ్లం తెచ్చిపెట్టావేమిటయ్యా? ఇవాళ నుంచి ముక్కుపొడికి కాదు పళ్ళపొడి కూడా ఇవ్వదిక శిఖండి. ఇదిగో ఇక్కడేం జరగలేదు, వెళ్ళండి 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 రా బాబు.
ఒరే, నన్ను దాచండి రా.
ఏమ్రా గీడేం చేస్తుండ్రు? అరే చుప్, బక్వాస్ బంద్ కరో. ముందు గిజ్జప్పుండ్రి. చిన్నదొరాడుండు.
ఇదిగో ఈ జేబులో ఉన్నాడు.
ఏమ్రా అమ్మగారి పైసలతో చికినీలు మటనీలు మేసి మేసి ఒళ్ళు కొవ్వెక్కినాదిరా. గంటకొక పని ఫోన్ చేస్తారా దొంగ పడవల్లారా? చెప్పు, చిన్నబాబు ఎక్కడా? చెప్పుండ్రి, చెప్పుండ్రా.
అది కాదు మల్లేసు, అబ్బాయి గారిని మేము చూశాం. మిగతా వాళ్ళని కేకేసేలోగా అబ్బాయి గారు పరిగెత్తి గడిపారు.
నోరు మూయండ్రా. ఏమ్రా మాట్లాడని నకరాలు చేస్తున్నారా? ఏమ్రా మీ ఎముకలు ఏమ్రా నవ్వుతుండ్రు, డాన్సింగ్లు చేస్తుండ్రు, నకరాలు చేస్తారు. మిమ్మల్ని అందరినీ ఖైమ కొట్టి అమ్మోరికి నాస్తా పెడతా. మిమ్మల్ని అరసి అబ్బాయి గారు, ఆగుండ్రు అబ్బాయి గారు. నా బట్టలు ఇయ్యుండ్రా, కమ్సే కమ్ తువ్వాలన్నీ ఇయ్యుండ్రా. ఒరే ఆ అబ్బాయి గారిని పడ్డాను రా, తువ్వాలి అబ్బో తెలగలు. అబ్బో అబ్బో.
అడుగోండ్రి, ఇదే మంచి ఛాన్స్. మీరిప్పుడు వాడితో బేరం పెట్టి పెళ్ళాడేయండి. మీ పొలానికి తొలకబోయి కట్టేయండి. మా ఇంటికి రాకుండా చూడండి. గింద 5,000.
జరా ఉండండి.
శంకర నాద శరీరా పరా రగులుతుంది మొగలి పొద వగల మారి కన్నెయదా నాగినిలా వస్తున్నా కౌగిలిలే ఇస్తున్నా కాటేస్తావో వాటేస్తావో.
నాన్నలు నువ్వా ఎక్కడికెందుకు వచ్చావు? ఇప్పుడు మొగుడు పిల్లలు చోపలు తెచ్చుకున్నప్పుడు తాతలు తండ్రులు రాకూడదు, తప్పులు.
నోర్ముయ్.
మోస్తాలే. అయినా ఇది చోపనం కదా అమ్మవాళ్ళ కూడా మేకపోతుని బలిస్తున్నట్టు ఏటి ఆపాకులు?
ఒరేయ్, మల్లెపూలు వేడి చేస్తాయి, అవే వేపాకులు చలవ చేస్తాయి. అందుకే తరతరాలుగా మనం ఆకులే కట్టుకుంటున్నాం. అయినా నీ శోభనం జరిగిందా చచ్చిందా?
అదేంటి పెళ్ళయ్యాక శోభన రాకపోతే తప్పులు కళ్ళు పోతాయి.
సొమ్ములు ఇవ్వకుండా శోభనం చేస్తే ఇంకా పెద్ద పాపం, కాళ్ళు విరిగిపోతాయి.
సరే, నేను ఇప్పుడు ఏం చేయాలి?
చేజాపు ఈ చెంబుడు పాలు తాగేసి నోట్లో వేలేసి పడుకోవాలి.
నాయనలు, నేను నోట్లో వేసుకుంటాను, నా పెళ్ళం ఏం చేస్తుంది?
ఆపేసి పడుకుంటుంది. అమ్మో, నోట్లో ఏలేసి పడుకోమన్నా? నాది కాదురా ఎదవా, నీ ఏలు
ఏంటిది మల్తాలా?
కాదు. శోభన నిరోధనం తాడని నువ్వు అర్ధరాత్రి పూట కుక్కలా తోకొట్టుకుంటూ నీ పెళ్ళాం దగ్గరికి వెళ్లకుండా ఏర్పాటు. నా కట్టం డబ్బులు మొత్తం నా చేతిలో పడితే తప్ప నీ బతుకు ఇంతే. పడుకో కుక్కలాగా.
సుధా,
ఆహా, తుఫాను వెలిసిందనుకుంటే భూకంపం వచ్చేస్తుంది.
సుధా, హాల్లో ఎవతది?
ఆ అదో పెద్ద క్యాసెట్.
ఏంటి
అదెవరో నాకు తెలీదు, బాసుని కలవాలని వచ్చింది.
ఆయన లేనప్పుడు అడ్డమైన వాళ్ళని ఇంట్లోకి ఎందుకు అలౌ చేస్తావు? ముందు దాన్ని బయట పంపను.
అత్తవీతి, ఆవిడ్ని బయటకు పంపించేంత సీను నాకు లేదు తల్లి.
ఏ ఆమ్లెట్ ఇంకా రెడీ కాలేదా?
ఆ ఒక్క నిమిషం,
దాని ఇంట్లో కూర్చోపెట్టిందే కాకుండా ఆమ్లెట్స్ గీమ్లెట్స్ వేసి మర్యాదలు కూడా చేస్తున్నావా?
తప్పదు.
తప్పదా నిన్ను?
ఆ ఏం చేస్తా అమ్మా? అబ్బా, అయ్యా బిడ్డ, బిడ్డ, అయ్యయ్యో.